అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. సోదరులారా, సోదరీమణులారా, ఇది దేశవ్యాప్తంగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఏ రాష్ట్రంలో మొత్తం స్థానాలన్నీ ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, ఇతరులకి ఎన్ని వస్తాయి చెప్పడం వీడి ఉద్దేశం. ఒకటోది, మొత్తం రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలే మొత్తం కలిపి చెప్పే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ కేంద్రపాలిత ప్రాంతాలు లేకపోతే రాష్ట్రాలన్నీ విడివిడిగా ఈ ఫ్లోయింగ్లో కష్టంగా ఉంది. సో ఏదేమైనా మీకైతే ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అయితే మీ నోటీస్కి వస్తుందని తెలియజేస్తున్నాను. రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు మెర్జ్ అయ్యి చెప్పదలుచుకున్నాను, అంటే సీక్వెన్స్ అలా ఉంది. సో మొదటిది ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, దేశంలో అతిపెద్ద రాష్ట్రం ఇది. ఇక్కడ మొత్తం 80 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ నేను మొదట మొదటి రాష్ట్రం పేరు, తర్వాత మొత్తం స్థానాలు, తర్వాత ఎన్డీఏ కూటమి, తర్వాత ఇండియా కూటమి, తర్వాత ఇతరులు, ఈ ఈ ఈ సీక్వెన్స్లో చెప్పుకుంటూ వస్తాను. మొట్టమొదటిగా యూపీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకున్నప్పుడు అక్కడ మొత్తం స్థానాలు 80. అక్కడ ఎన్డీఏ కూటమి, ఇవన్నీ సర్వే సంస్థలు ఇచ్చినటువంటి సర్వే ప్రకారం, India Today, Axis My India అంచనాల ప్రకారం మొత్తం స్థానాలు 64, అంటే 80 స్థానాలకి 64 నుంచి 67 స్థానాలు వస్తాయని ఎన్డీఏ కూటమికి, ఇండియా కూటమికి 8 నుంచి 12, ఇతరులకి ఒక స్థానం వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక మహారాష్ట్ర, రెండోది మహారాష్ట్ర మనం తీసుకున్నప్పుడు మహారాష్ట్రలో మొత్తం స్థానాలు 48. అందులో ఎన్డీఏ కూటమికి, బీజేపీ కూటమికి 28 నుంచి 32, అదేవిధంగా కాంగ్రెస్ ఇండియా కూటమికి 16 నుంచి 20, ఇతరులకి 2 వస్తాయని చెప్తా ఉంది. ఇక మూడోది వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ తీసుకున్నప్పుడు ఇక్కడ మొత్తం 42 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ బీజేపీ ఎన్డీఏ కూటమికి 26 నుంచి 31, కాంగ్రెస్ వామపక్షాలకి 2, తృణమూల్ కాంగ్రెస్కి 11 నుంచి 14 వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక నాలుగోది బీహార్ రాష్ట్రాన్ని మనం తీసుకున్నప్పుడు బీహార్ రాష్ట్రం మొత్తం 40 సీట్లు ఉన్నాయి, 40 లోక్సభ స్థానాలు. ఇక్కడ ఎన్డీఏ కూటమికి 29 నుంచి 33 వస్తాయని, అదేవిధంగా ఇండియా కూటమికి 7 నుంచి 10, ఇతరులకి 2 వచ్చే పరిస్థితి కనపడతా ఉంది, 2 దాకా. అదేవిధంగా తమిళనాడు స్టేట్ని తీసుకున్నప్పుడు తమిళనాడు ఐదో రాష్ట్రంగా ఉంది. అంటే మన సీక్వెన్స్లో మొత్తం ఇక్కడ 39 ఎంపీ స్థానాలు ఉంటే ఎన్డీఏకి 2 నుంచి 4 వస్తాయని, ఇండియా కూటమికి 33 నుంచి 37, ఏఐడిఎంకే ఇతరులకు సంబంధించి వచ్చినప్పుడు 0 నుంచి 2 వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక మధ్యప్రదేశ్ స్టేట్ని తీసుకున్నప్పుడు ఇది ఉత్తర భారతదేశంలో ఆరో స్టేట్ మధ్యప్రదేశ్. ఇక్కడ మొత్తం మధ్యప్రదేశ్లో 29 ఎంపీ స్థానాలు ఉంటే 29కి 28 నుంచి 29 ఎన్డీఏ బీజేపీ కూటమికి వస్తాయని, ఇండియా కూటమికి 0 నుంచి 1, ఇతరులకు ఏమి రావని చెప్తా ఉంది. ఈ కర్ణాటక స్టేట్ని తీసుకున్నప్పుడు దక్షిణ భారతదేశానికి సంబంధించి ఏడో స్టేట్ ఇది. ఇక్కడ మొత్తం 28 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఇందులో 23 నుంచి 25 బీజేపీకి, కాంగ్రెస్కి 3 నుంచి 5, ఇతరులకి ఏమి రావని చెప్తా ఉన్నారు. ఇక ఎనిమిదోది గుజరాత్ స్టేట్ను తీసుకున్నప్పుడు మొత్తం ఇక్కడ మోడీ గారి, భారత ప్రధాని మోడీ గారి స్వరాష్ట్రం గుజరాత్లో మొత్తం 26 ఎంపీ స్థానాలు ఉంటే ఇక్కడ 25 నుంచి 26 స్థానాలు బీజేపీకి వస్తాయని, ఇతరులకు 0 నుంచి 1 వచ్చే సోర్స్ మాత్రమే కనపడుతున్నట్టుగా చెప్తా ఉన్నారు. ఇక తొమ్మిదోది రాజస్థాన్ స్టేట్ని చూసుకున్నప్పుడు ఇసుక రాష్ట్రం, ఎడారిలో ఉన్నటువంటి రాష్ట్రం కదా ఇది. సో తొమ్మిదోది రాజస్థాన్ రాష్ట్రాన్ని మనం తీసుకున్నప్పుడు రాజస్థాన్ రాష్ట్రంలో మొత్తం 25 ఎంపీ సీట్లు ఉన్నాయి. 25 ఎంపీ సీట్లకు సంబంధించి 16 నుంచి 19 ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమికి 5 నుంచి 7, ఇతరులకి 1 నుంచి 2 వస్తాయని తెలియజేస్తూ ఉన్నాయి. ఇక 10వది ఒడిశా స్టేట్ని మనం తీసుకున్నప్పుడు మొత్తం 21 ఎంపీ స్థానాలు ఉంటే 18 నుంచి 20 ఎన్డీఏ కూటమి, ఇతర ఇండియా కూటమికి 0 నుంచి 1, బీజేడీ బీజూ జనతాదళ్కి సంబంధించి 0 నుంచి 2 స్థానాలు వస్తాయని తెలియజేస్తూ ఉంది. ఈ 11వది ఛత్తీస్గఢ్ స్టేట్ని మనం తీసుకున్నప్పుడు ఈ ఛత్తీస్గఢ్ స్టేట్లో మొత్తం 11 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఈ 11లో 10 నుంచి 11 ఎన్డీఏ కూటమికి, కాంగ్రెస్కి 0 నుంచి 1 స్థానాలు వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఇదంతా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన రిపోర్టు. ఇక 12వ రాష్ట్రం జార్ఖండ్ స్టేట్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ మొత్తం జార్ఖండ్లో మొత్తం 14 లోక్సభ స్థానాలు ఉన్నాయి. 14 లోక్సభ స్థానాల్లో 8 నుంచి 10 స్థానాలు ఎన్డీఏ కూటమికి, 4 నుంచి 6 స్థానాలు ఇండియా కూటమికి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక దాని తర్వాత 13వది దాద్రా నగర్ హవేలీ దమన్ దీవ్, అంటే ఇవి కేంద్రపాలిత ప్రాంతం, ఇది 13వదిగా ఉంది. ఇక్కడ మొత్తం 2 ఎంపీ స్థానాలు ఉంటే 2 ఎన్డీఏ కూటమికి వస్తాయని తెలుస్తూ ఉంది సర్వే ప్రకారం. అదేవిధంగా 14వది అండమాన్ నికోబార్ దీవులు, ఇవి కేంద్రపాలిత ప్రాంతాలు. ఇక్కడ ఒక ఎంపీ స్థానం ఉంది. ఇది ఖచ్చితంగా బీజేపీకి వస్తుందని సర్వే సంస్థ చెప్తా ఉంది. ఇక చండీగఢ్ 15వది చండీగఢ్ స్టేట్ ఇది. ఈ చండీగఢ్లో ఒక ఎంపీ స్థానం ఉంది. ఇది కాంగ్రెస్కి వస్తుందని చెప్పేసి సర్వే సంస్థ చెప్తా ఉంది. అదేవిధంగా 16వది లక్షద్వీప్. ఈ లక్షద్వీప్ అనేది కేంద్రపాలిత ప్రాంతాలు. ఈ లక్షద్వీప్ కేంద్రపాలిత ప్రాంతాలు మొత్తం ఒక ఎంపీ సీట్ ఉంది. ఇది కాంగ్రెస్ ఇండియా కూటమికి వస్తుందని సర్వే చెప్తా ఉంది. ఇక 15వది సిక్కిం. ఈ సిక్కిం స్టేట్కి సంబంధించి ఒక్క సీటు ఉన్నది. ఈ సీటుకి సంబంధించి ఎన్డీఏ ఇండియా కూటమికి కాకుండా ఒకటి అంటే అక్కడ ప్రాంతీయ పార్టీల హవా ఉన్నది. ఎస్కేఎం లేదా ఎస్డిఎఫ్ ఈ రెండు వాటిలలో దేనికన్నా ఒకటి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక మిజోరాం స్టేట్ 18వది మనం తీసుకున్నప్పుడు ఈ మిజోరాం స్టేట్లో ఒక ఎంపీ ఉన్నది. ఇది కాంగ్రెస్కి వస్తుందని ఈ సర్వే సంస్థ ప్రకారం తెలుస్తుంది. 19 నాగాలాండ్ స్టేట్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ ఒక ఎంపీ సీట్ ఉన్నది. ఇది ఎన్డీఏ కాంగ్రెస్ కూటమికి వస్తుందని తెలియజేస్తూ ఉంది. 20వది మేఘాలయ. ఇక్కడ 2 ఎంపీ సీట్లు ఉన్నాయి. ఇక్కడ ఈ 2 ఎంపీ సీట్లలో మేఘాలయలో ఇండియా కూటమి ఎన్డీఏ కూటమికి ఏ సంబంధం లేదు. లోకల్ ప్రాంతీయ పార్టీలు అయినటువంటి వాటికి సంబంధించి ఎన్పిసికి 2 ఉన్నాయి. ఈ రెండులో 2 ఇతరులకే వస్తాయి అనేది, ఎన్పిసికి 1, విపిసికి 1 ఎంపీ సీట్ వస్తుంది అనేది ఈ లెక్కల ద్వారా తెలుస్తుంది, సర్వే సంస్థల ద్వారా తెలుస్తుంది. 21వది త్రిపుర స్టేట్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ రెండు ఎంపీ సీట్లు ఉన్నాయి. ఈ ఎన్డీఏ కూటమికి 2 వస్తాయని, అంటే బీజేపీకి 2 వస్తాయని తెలియజేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా మేఘాలయ 2కి చెప్పేశాం, త్రిపుర 2కు 2 ఎన్డీఏ కూటమికి వస్తాయని. అదేవిధంగా మణిపూర్కి సంబంధించి 2 ఎంపీ సీట్లు ఉంటే ఇతరులకే వస్తాయి, ఎన్డీఏ ఇండియా కూటమిలకి ఏమి లేవని చెప్తా ఉంది. 23వది పుదుచ్చేరి, ఇది కేంద్రపాలిత ప్రాంతం, ఇది ఒక ఎంపీ సీట్ ఉంది ఇక్కడ. ఈ ఒక్క సీటు కాంగ్రెస్కి వచ్చేటట్టుగా మనకి సర్వే సంస్థ ద్వారా తెలుస్తూ ఉంది. 24వ స్టేట్ అస్సాం స్టేట్ని మనం తీసుకున్నప్పుడు ఇక్కడ మొత్తం 14 ఎంపీ స్థానాలు ఉండే లోక్సభ స్థానాలు. ఇదంతా మన సర్వే అంతా కూడా ఎంపీ స్థానాలకు సంబంధించింది, దేశవ్యాప్తంగా జరిగినటువంటి సర్వేకి సంబంధించింది. మొత్తం అస్సాంలో 14 ఎంపీ స్థానాలు ఉంటాయి. 9 నుంచి 11 బీజేపీ ఎన్డీఏ కూటమికి, 2 నుంచి 4 కాంగ్రెస్ కూటమికి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఇక 25వది ఇది లడాక్. ఈ లడాక్ కాశ్మీర్ ప్రాంతంలోది, ఇది కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఇక్కడ ఎంపీ సీట్ ఉన్నది, ఇది కాంగ్రెస్కి వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. 26వ జమ్మూ కాశ్మీర్, ఇది స్టేట్గా కొత్తగా ఏర్పడింది. ఇక్కడ మొత్తం 5 లోక్సభ స్థానాలు ఉంటే 2 ఎన్డీఏ కూటమికి, నేషనల్ కాన్ఫరెన్స్కి ఒక 3 వస్తాయని ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. 27ది ఉత్తరాఖండ్ స్టేట్ని తీసుకున్నప్పుడు ఉత్తరాఖండ్లో మొత్తం 5 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 5కి 5 ఎన్డీఏ కూటమికి వస్తాయని చెప్పేసి ఈ సర్వే చెప్తా ఉంది. 28ది హిమాచల్ ప్రదేశ్ చలి ప్రాంతాలు, ఇక్కడ 4 ఎంపీ స్థానాలు ఉంటే 4 కూడా బీజేపీ ఎన్డీఏ కూటమికి వస్తాయని తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా 29ది పంజాబ్ స్టేట్ని మనం తీసుకున్నప్పుడు పంజాబ్ స్టేట్లో మొత్తం 13 ఎంపీ స్థానాలు ఉన్నాయి. 13 ఎంపీ స్థానాల్లో 2 నుంచి 4 బీజేపీ ఎన్డీఏ కూటమికి, అదేవిధంగా 7 నుంచి 9 కాంగ్రెస్ ఇండియా కూటమికి, ఇతరులకి 2 నుంచి 4, ఆప్కి 0 నుంచి 2 వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. సో దాని తర్వాత హర్యానా స్టేట్, 35 హర్యానా స్టేట్ని మనం తీసుకున్నప్పుడు హర్యానా స్టేట్కి సంబంధించి మొత్తం 10 ఎంపీ స్థానాలు ఉంటే 6 నుంచి 8 ఎన్డీఏ కూటమికి, బీజేపీ ఎన్డీఏ కూటమికి 6 నుంచి 8, కాంగ్రెస్ ఇండియా కూటమికి 2 నుంచి 4 వచ్చే పరిస్థితి మనకి ఇక్కడ కనపడతా ఉంది. సో దాని తర్వాత ఢిల్లీ, దీన్ని మనం తీసుకున్నప్పుడు 31వ స్టేట్గా ఇది మొత్తం ఢిల్లీ రాష్ట్రం, అది మొత్తం 7 ఎంపీ స్థానాలు ఉన్నాయి. ఇక్కడ 6 నుంచి 7 ఎన్డీఏ కూటమికి వస్తాయని, కాంగ్రెస్కి 0 నుంచి 1 సీట్ వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. సో 32వది గోవా. ఈ గోవా స్టేట్ని మనం తీసుకున్నప్పుడు గోవాలో మొత్తం 2 ఎంపీ స్థానాలు ఉంటే ఎన్డీఏ కూటమికి 1, ఇండియా కూటమికి 1 వస్తాయని ఈ సర్వే సంస్థ చెప్తా ఉంది. ఇక 33వది అరుణాచల్ ప్రదేశ్ని మనం తీసుకున్నప్పుడు అరుణాచల్ ప్రదేశ్ స్టేట్లో మొత్తం 2 ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏమి సమాచారం లేదనేది తెలియజేస్తా ఉన్నాను. రెండింటికి సంబంధించి ఈ 2 స్థానాలు ఎవరికనేది మనం ఎన్నికల తర్వాత చూసుకోవాలి. ఈ కేరళ స్టేట్ని మనం తీసుకున్నప్పుడు కేరళ మొత్తం 20 20 ఉన్నాయి, 20 ఎంపీ స్థానాలు. ఇక్కడ 2 నుంచి 3 ఎన్డీఏ వస్తాయని, యూడిఎఫ్ అంటే కాంగ్రెస్ ఫ్రంట్కి 15 నుంచి 18, ఎల్డీఎఫ్కి 0 నుంచి 1 వస్తాయని ఈ సర్వే సంస్థ తెలియజేస్తూ ఉంది. సో యూడిఎఫ్ అంటే కాంగ్రెస్ వర్సెస్ వామపక్షాల మధ్య జరుగుతూ ఉంది. ఎవరు గెలిచినా ఇది ఇండియా కూటమికి వస్తుందనేది తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. నేను గరిడేపల్లి సత్యనారాయణ. Thank you, thank you అనాలి. ఇది ఆ సర్వే సంస్థ ఏదైతే ఉందో India Today, Axis My India అంచనాల ప్రకారం ఈ సర్వే మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో thank you మిత్రులారా, thank you very much.